మన దేశంలో కొన్ని రాష్ట్రాలు అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉన్నాయి. వెస్ట్ బెంగాల్, కేరళ, అలాగే అన్నిటికంటే మేజర్గా చెప్పుకోవాలి అనుకుంటే పంజాబ్. ఎంత అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉన్నాయంటే ఈ వార్త చూడండి. పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ను కేంద్ర రోడ్లు, జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తీవ్రంగా హెచ్చరించారు. ఒకవేళ పంజాబ్లో శాంతి భద్రతల పరిస్థితి మెరుగుపడకపోతే రాష్ట్రానికి కేటాయించిన ఎనిమిది ప్రధాన జాతీయ రహదారుల ప్రాజెక్టులను భారతీయ జాతీయ రహదారుల సంస్థ ఎన్హెచ్ఏఐ రద్దు చేయడం కానీ పూర్తిగా తొలగించడం కానీ చేస్తుంది అని హెచ్చరించారు. ఈ మేరకు పంజాబ్ సీఎం భగవంత్ మాన్కు నితిన్ గడ్కరీ లేఖ రాశారు. పద్నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల విలువైన ఈ ప్రాజెక్టులు పంజాబ్లో భద్రత దృష్ట్యా జాప్యం అవుతుంది అన్న విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. జలంధర్లో Delhi Amritsar Katra express way project నిర్మాణ పనులు జరుగుతూ ఉండగా ఇంజనీర్లు, సిబ్బందిపై దాడులు జరిగాయి. ప్రాజెక్టు క్యాంప్ ఆఫీస్ పైన, లుధియానాలోని స్టాఫ్ మీద కూడా దాడులు జరిగాయి. ఈ ఎనిమిది గ్రీన్ ఫీల్డ్ కారిడార్లలో ఒక సెగ్మెంట్ రద్దు చేసే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఈ సందర్భంగా నితిన్ గడ్కరీ వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుని అంచనా వేశారు. పంజాబ్ సీఎం భగవంత్ మాన్కు రాసినటువంటి లేఖలో నితిన్ గడ్కరీ ఎన్హెచ్ఏఐ అధికారులు, కాంట్రాక్టర్లు, సిబ్బంది భద్రతపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. జాతీయ రహదారుల ప్రాజెక్టులకు అవసరమైన భూసేకరణ పెండింగ్లో ఉన్నదని కూడా ఆయన తెలిపారు. గత నెల పదిహేనున జరిగిన సమీక్షా సమావేశంలోనూ భూసేకరణతో పాటుగా రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకుంటామని తమకు పంజాబ్ సీఎం భగవంత్ మాన్ హామీ ఇచ్చారు. కానీ అందులో చెప్పుకోదగ్గ ప్రగతి కానరాలేదు అని అసంతృప్తిని వ్యక్తం చేశారు. పంజాబ్ రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి రోజురోజుకు దిగజారుతోందని విచారం వ్యక్తం చేశారు.